మాస్ మహారాజ్ రవితేజ హీరోగా భాను భోగవరపు దర్శకత్వంలో తెరకెక్కిన mass action movie Mass Jathara ఈ శుక్రవారం ప్రేక్షకుల ముందుకి వచ్చేందుకు రెడీ అవుతున్న ఈ సినిమా ప్రమోషన్ కార్యక్రమాలు పీక్స్ లో జరుగుతున్నాయి. ప్రీ రిలీజ్ ఈవెంట్ ని గ్రాండ్ గా నిర్వహించిన మేకర్స్ ఆ ఈవెంట్ కి 24 గంటల ముందే ట్రైలర్ రిలీజ్ చేశారు.
ఈ మధ్య కాలంలో రవితేజ నుంచి ఫ్యాన్స్ కు ఫుల్ మీల్స్ లాంటి సినిమా ఒక్కటి కూడా రాలేదు. క్రాక్ తర్వాత రవితేజ నుంచి ఆ రేంజ్ కమర్షియల్ ఎంటర్టైనర్ కోసం ఎదురుచూస్తున్నారు ఫ్యాన్స్. ఇప్పుడు మాస్ జాతరతో ఆ లోటు తీరబోతోందన్న హింట్ ఇచ్చింది మూవీ టీమ్. చాలా కాలం తర్వాత వింటేజ్ రవితేజని గుర్తు చేస్తూ ట్రైలర్ రిలీజ్ చేసింది. ట్రైలర్ కట్తోనే ఆడియన్స్ కు ఫుల్ కాన్ఫిడెన్స్ ఇచ్చింది మూవీ టీమ్. ముఖ్యంగా Ravi Teja mark comedy, action, satirical dialogues తో వావ్ అనిపించేలా ట్రైలర్ను కట్ చేసింది మూవీ టీమ్. ముఖ్యంగా వింటేజ్ రవితేజను గుర్తు చేసేలా ఉన్న సీన్స్ ఫ్యాన్స్ కు ఫుల్ కిక్ ఇస్తున్నాయి. ఇప్పటికే రిలీజ్ అయిన పాటలకి కూడా మంచి రెస్పాన్స్ వస్తోంది. ప్రెజెంట్ సూపర్ ఫామ్ లో ఉన్న భీమ్స్ మాస్ జాతర కోసం మరో బ్లాక్ బస్టర్ ఆల్బమ్ ను సిద్ధం చేశారు. ఇప్పటివరకు రిలీజ్ అయిన 4 పాటలు పక్కా కమర్షియల్ బీట్స్ తో అత్తరగొట్టాయి. దీంతో సినిమా మీద అంచనాలు పీక్స్ కు చేరాయి. ప్రీ రిలీజ్ ఈవెంట్ తర్వాత ఆ అంచనాలు నెక్స్ట్ లెవెల్ కు చేరాయి.